ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నాగమల్లెల్లే దారెల్లోన అరటి వనములు చాలా ఉన్నాయి. అరటి పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా, అరటి పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నాగమల్లెల్లే దారెల్లోన కొబ్బరి వనములు చాలా ఉన్నాయి. కొబ్బరికాయలు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నాగమల్లెల్లే దారెల్లోన ఎలమా వనములు చాలా ఉన్నాయి. ఎలమా పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నగమల్లెల్లే దారెల్లోన యాపిలి వనములు చాలా ఉన్నాయి. యాపిలి పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నగమల్లెల్లే దారుల్లోన జామి వనములు చాలా ఉన్నాయి. జామి పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నగమల్లెల్లే దారుల్లోన ద్రాక్షి వనములు చాలా ఉన్నాయి. ఓ ద్రాక్షి పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నగమెల్లెల్లే దారెల్లోన బత్తాయి వనములు చాలా ఉన్నాయి. ఓ బత్తాయి పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నగమెల్లెల్లే దారుల్లోన దాలింబి వనములు చాలా ఉన్నాయి. ఓ దాలింబి పళ్ళు తెద్దామా మన విఘ్నేశ్వర స్వామికి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నగమల్లెల్లే దారుల్లోన వేడా వనములు చాలా ఉన్నాయి. వేడా పళ్ళు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో, నాగమల్లెల్లే దారుల్లోన మొక్కజొన్న వనములు చాలా ఉన్నాయి. మొక్కజొన్న పత్తులు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. ఓ నాగమల్లెల్లే దారుల్లోన నారింజ వనములు చాలా ఉన్నాయి. నారింజ పళ్ళు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. ఓ నాగమల్లెల్లే దారుల్లోన, ఓ నాగమల్లెల్లే దారుల్లోన గరికి వనములు చాలా ఉన్నాయి. గరికి పత్రి తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ గరికి పత్రి తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లోన మారేడి వనములు చాలా ఉన్నాయి. మారేడి పత్తిరి తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లోన మామిడి వనములు చాలా ఉన్నాయి. మామిడి పత్తిరి తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లోన రెల్లి వనములు చాలా ఉన్నాయి. రెల్లి పత్రి తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ రెల్లి గడ్డి తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లోన చంపింగి వనములు చాలా ఉన్నాయి. చంపింగి పువ్వులు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లోన చమింతి వనములు చాలా ఉన్నాయి. చమింతి పువ్వులు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. ఓ నాగమల్లెల్లే దారుల్లోన మందారి వనములు చాలా ఉన్నాయి. మందారి పువ్వులు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో, కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లో నా మల్లి వనములు చాలా ఉన్నాయి, మళ్ళీ పువ్వులు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. నాగా నాగా వెన్నీయలో కోడి నాగా వెన్నీయలో. ఓ నాగమల్లెల్లే దారుల్లో నా విరజాజి వనములు చాలా ఉన్నాయి, విరజాజి పువ్వులు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లో నా గన్నేరు వనములు చాలా ఉన్నాయి, గన్నేరు పువ్వులు తెద్దామా మన విఘ్నేశు బాబుకి విద్దామా. ఓ నాగా నాగా వెన్నీయలో కోడి నాగా వెన్నీయలో. నాగమల్లెల్లే దారుల్లోన ఓ నాగమల్లెల్లే దారుల్లోన.